Vijayawada parliament పరిధిలోని గ్రామాల్లో అభివృద్ధి కోసం ఎంపీ కేశినేని శివనాథ్ వినూత్న ప్రయత్నం చేశారు. రెండు వందల తొంభై నాలుగు గ్రామాల అభివృద్ధి కోసం వికసిత పంచాయతీలో భాగంగా హైదరాబాద్లోని National Institute of Rural Development and పంచాయతీరాజ్లో వంద మంది యువతకు శిక్షణ ఇప్పించే కార్యక్రమం చేపట్టారు. కేశినేని ఫౌండేషన్ ద్వారా తొలి విడతగా ముప్పై మూడు మందిని హైదరాబాద్ ఎన్ఐఆర్టీలో వారం రోజుల పాటు శిక్షణా కార్యక్రమం చేపట్టారు. ఎంపీ కార్యాలయం నుంచి నేడు మధ్యాహ్నం హైదరాబాద్కి బస్సు బయలుదేరింది. A P building other construction workers advisory committee chairman, Aryavysya development corporation chairman జెండా ఊపి ప్రారంభించారు.